నిన్ను ఎందుకు దేవుడు కలుగజేశాడో తెలుసా? నువ్వు ఆయన కొరకు జీవించాలని. తన రూపంలో తన పోలికలో దేవుడు మానవుణ్ణి సృష్టించాడు అని బైబిల్లో క్లియర్గా మనం చూస్తూ ఉన్నాం. చాలా స్పష్టంగా బైబిల్ మనకు డిక్లేర్ చేసిన సత్యం ఏంటి అంటే, God created man in his own image. దేవుడు తన రూపములో తన పోలికలో మనుషుని కలగచేశాడు. ఎందుకో తెలుసా? తన మహిమ కొరకు దేవుడు మనుషుణ్ణి వాడుకోవాలని. ఇప్పుడు నువ్వు జీవించినంత కాలము దేవుని మహిమ కొరకే జీవించాలి తప్ప దేవుని నామాన్ని అవమానపరిచే విధంగా నువ్వు ఏనాడు కూడా బ్రతకకూడదు. ఈ విషయాన్ని గమనించండి. నీ మాట క్రీస్తు వలె ఉండాలి, నీ విధానము క్రీస్తు వలె ఉండాలి. నువ్వు ఏ కార్యము చేసినా ప్రజలకు యేసు క్రీస్తు ప్రభు పోట్రే అవ్వాలి. ఆమేన్. క్రీస్తును నువ్వు చూపించాలి ప్రపంచానికి. అందును బట్టే క్రీస్తు తన రూపంలో నిన్ను కలుగ చేశాడు. దేవుడు తన పోలికలో నిన్ను ఎందుకు సృష్టించాడో తెలుసా? నీ ద్వారా దేవునికి మహిమ రావాలని, ఘనత రావాలని. కుటుంబంలో నిన్ను బట్టి క్రీస్తు కనపడాలి. నీ ప్రేమ క్రీస్తు వలె ఉండాలి. నీ క్షమాపణ క్రీస్తు వలె ఉండాలి. నీ మాట క్రీస్తు వలె ఉండాలి. నీ నడక క్రీస్తు వలె ఉండాలి. నీ జీవితము, నీ బ్రతుకు, నువ్వు జీవించినంత కాలము క్రీస్తును ప్రపంచానికి నువ్వు చూపించేవాడిగా బ్రతుకుదువుగాక. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభు నీ ద్వారా ప్రపంచానికి పోట్రే అవ్వాలి. That's the true Christianity. క్రీస్తుని చూపించిన నీవు నిజమైన క్రైస్తవుడివే కాదేమో ఒక్కసారి ఆలోచన చేయి. నువ్వు బ్రతికినంత కాలం క్రీస్తు కోసం నువ్వు బ్రతకాలి. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, క్రీస్తుని పోలి నడిచి ఉన్నాను అంటాడు. ఆయన క్రీస్తుని పోలి నడిచాడంటే అర్థం ఏంటో తెలుసా? యేసు క్రీస్తు ప్రభు వలె జీవించడానికి ఇష్టపడ్డాడు. నువ్వు ఇష్టపడుతున్నావా క్రీస్తుని పోలి నడవడానికి? ఎవరు నీ మాదిరి? ఎవరు నువ్వు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉన్నావు? యేసైని ఇన్స్పిరేషన్గా నువ్వు తీసుకో. దేవుని ప్రకారం నువ్వు జీవించు. దేవుడే నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. ఆమేన్.